తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ మధ్యకాలంలో మహిళలపై ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. చిన్నపిల్లల నుంచి వృద్ధ మహిళల వరకు కామాంధులు ఎవరిని వదలటం లేదు. డేటింగ్ పేరుతో లైంగికంగా వాడుకుని పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే హత్య చేస్తున్నారు. ఢిల్లీలో శ్రద్ధావాకర్ మర్డర్ తరహాలో మరో ఘటన జరిగింది. తన ప్రియురాలు పదే పదే పెళ్లి ప్రస్తావన తేవడంతో విసిగిపోయి అత్యంత దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికేసి నదిలో విసిరేసిన ఘటన ఉత్తరప్రదేశ్లో తీవ్ర సంచలనం రేపింది. ఉత్తరప్రదేశ్ ఝాన్సీలోని కిషోర్పురా గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సంజయ్ పటేల్ రచనా యాదవ్ అనే ఒక వితంతు మహిళతో కొంతకాలంగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడు. ఇటీవల రచనా యాదవ్ తనను పెళ్లి చేసుకోవాలని పటేల్ని కోరింది. రచనను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేని సంజయ్ ఆమెను అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు. దీనికి మేనల్లుడు సందీప్ పటేల్, ప్రదీప్ అహిర్వార్ అనే మరొకరి సాయం కోరాడు. ఈ క్రమంలోనే ఒక పథకం ప్రకారం ఆమెను ఆగస్టు తొమ్మిదిన కారులో ఎక్కించుకుని గొంతు కోసి చంపేశాడు. ఆ తర్వాత ఆమె శరీరాన్ని ఏడు ముక్కలు చేసి సంచుల్లో వేసుకుని పొలంలోని ఒక బావిలో పడేశాడు. తలా కాళ్లను లఖేరీ నదిలో పడేశాడు. ఎలాంటి ఆధారాలు దొరకకుండా అనేక జాగ్రత్తలు తీసుకున్నాడు. ఈ నెల పదమూడున పొలంలోని బావిలో నుంచి భయంకరమైన దుర్వాసన రావడంతో ఓ రైతు పోలీసులకి సమాచారం ఇచ్చాడు. పోలీసులు అక్కడికి చేరుకుని బావిలో చూడగా రెండు యూరియా సంచులు కనిపించాయి. వాటిని స్వాధీనం చేసుకుని పోస్టు మార్టానికి తరలించారు. ఆగస్టు పదిహేడున ఎండిపోయిన బావిలోంచి చేతులను స్వాధీనం చేసుకున్నారు. పోస్టు మార్టం తర్వాత ఆగస్టు పద్దెనిమిదిన దహన సంస్కారాలు చేశారు. ఇక మృతదేహం గుర్తింపు కోసం పోలీసులు పోస్టర్లు అతికించారు. దర్యాప్తులో భాగంగా గ్రామంలో వంద మందిని విచారించారు. రెండు వందలకు పైగా సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించారు. మొత్తానికి రచనా యాదవ్ సోదరుడు ఆమె పోస్టర్ను గుర్తించాడు. ఈ క్రమంలోనే మాజీ సర్పంచ్ సంజయ్తో తన సోదరికి ఉన్న అఫైర్ గురించి చెప్పాడు. పోలీసులు మాజీ సర్పంచ్ సంజయ్తో పాటు మరొక ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఎస్పీ మాట్లాడుతూ రచనను హత్య చేయడానికి ప్రదీప్ అనే వ్యక్తికి పదిహేను వేల రూపాయలు ఇచ్చినట్టు ఒప్పుకున్నాడు. అతను కారులో ఆమెను హత్య చేసి శరీరాన్ని ఏడు భాగాలు చేశాడు. తలా కాళ్లను నదిలో పడేసి మిగిలిన బాడీని సంచుల్లో నింపి స్థానికంగా ఉన్న బావిలో విసిరాడు. ఈ పని చేసిన తర్వాత ముగ్గురు కలిసి రెండు గంటల సేపు మద్యం సేవించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. మృతదేహాన్ని కనుగొన్న తర్వాత భయంతో ముగ్గురు ఊరు వదిలి పారిపోయారు. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది ఈ కేసుకు సంబంధించి. నిందితులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బాధితురాలి తలా కాళ్లకు సంబంధించిన భాగాలు లఖేరీ నది నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరో నిందితుడు పరారీలో ఉన్నట్టు పోలీసులు చెప్పారు. అతడి కోసం ఇరవై ఐదు వేల రూపాయల రివార్డు కూడా ప్రకటించారు.